श्री श्रीगुभ्यो नम श्री श्रीमहागणाधिपत नम श्रीमहासरस्वत नम श्रीगुभ्यो नम हम अज्ञान ममींधस्जनशलाकया चुर्मीत तस्मे श्रीगुरव नम குருபிரணு குருதேவோ மகேஸ்வர குருசாட்சா பரபிர திரீகுரவே நம ரெண்டு வில இரவை ஐதவசம் மீனல மாசஃபால் செப்புக்குந்தா இப்போ மீனல மிதுனராசி ஃபலாது செப்புக்குந்தா ఈ మిథునం ఎట్లా ఉంది చూద్దాం ఈ మిథున రాశి కూడా దాదాపుకు చాలా బాగుంది రవి బుద్ధులు బాగున్నారు వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది శని వల్ల మాత్రం ఎటువంటి ప్రయోజనం లేదు రాహువు కేతువు శని బాగా లేరు గురువు మాత్రం గురువు వల్ల కూడా ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పాలి ఉన్నది శుక్రుడు బుధుడు రవి రవి బుధుడు బాగుంటే వ్యాపారం బాగా సాగుతుంది అన్ని విధాలా బాగుంటుంది కానీ మిగతా గ్రహాలు బాగాలేవు దీనివల్ల అనేక రకాలైన కష్ట నష్టాలు వస్తాయి అయితే ఈ మిథున రాశికి ఏకాదశిలో రవి ఉన్నాడు సూర్యుడు ఈ సూర్య భగవానుడు తొమ్మిది గ్రహాలకి కూడా అధిపతి ఆయన బాగుంటే ఎన్ని గ్రహాలు బాగుండకపోయినా మేలే జరుగుతుంది అయితే ఆయన ఎప్పుడు కూడా మంచివాడికి ఉపయోగపడతాడు కానీ దుర్మార్గుడికి మాత్రం ఉపయోగపడడం భగవానుడు లేకపోతే ఏమీ లేరు సూర్యకిరణాలు లేకపోతే ఏమీ లేదు కాబట్టి ఈ రాశి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సూర్య నమస్కారాలు చేయడమే కాక మీ జీతాభత్తు ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా మంచిది ఈ రాశి వివాహం జరగటానికి బాగుంది వ్యాపారం చేయటానికి బాగుంది ఇల్లు కానీ పొలాలు కానీ కొనుక్కుంటారని బాగుంది అయితే నాలుగింత ఉన్నటువంటి కేతువు మరి పన్నెండింట ఉన్నటువంటి గురువు వల్ల అనవసరమైన దండగమారి ఖర్చులు తయారవుతాయి ఎట్లా ఉంటాయో ఒక చిన్న తెలియని పిచ్చివాడు చేసిన పని చెబుతారు దాన్ని పుచ్చునట్ట కాలిక ఏదో అతుక్కున్నట్టుగా ఉందిట ఏంది వేలు పెట్టాడు తీసేట తరంగా సాగుతుంది సాగుతుంటే ఊరికొక వాసన చూసేట దుర్వాసన వస్తుందన్నట్ట మాడుగు రాసుకున్నట్ట ఇంకా కొద్దిగా ఉంటే గుడ్డ కూడా పోసుకున్నట్ట ఎవరై కాలుతో తొక్కావు కదా అది శుభ్రంగా కడుక్కోవచ్చుగా ఇట్లాంటి పని ఎందుకు చేసావంటే అట్లా చేసేవాళ్ళని పిచ్చివాళ్ళని నేను అంట వాళ్ళ టైము బాగుండకపోయినప్పుడు అట్లాంటి పనులు జరుగుతూ ఉంటాయి ఒకడికి బ్యాడ్ టైం వచ్చినప్పుడు కష్టాలు ఎక్కువ వచ్చినప్పుడు ఖర్చులు ఎక్కువ వచ్చినప్పుడు ఇంట్లో కుటుంబ కలహాలు వచ్చినప్పుడు బయట ఆదాయం లేనప్పుడు వాడు ఒక్కోసారి లుంగి కట్టుకొని చొక్కా దురుక్కకుండా బయ బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అయితే తెలిసిన వారైతే వీళ్ళు పిచ్చిముండ పోతున్నారు అంటారు తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా ఆ రకంగా అనరు వాడు టైం బాగాలేదయా నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు నువ్వు కాస్త నిదానంగా కూర్చో దేవుడు పూజ చేసుకో దేవుడు బుడ్డు గుళ్ళో పోయి కొంచెం చేస్తే కూర్చో ఆలోచన తగ్గించుకో అని చెబుతాం మాపటివాళ్ళం అట్లా ఉండటం మంచిది ఈ రాశి వాళ్ళకి చాలా బాగున్నది కేతు బాగాలేడు కుదురు బాగాలేడు గురువు కూడా బాగాలేడు దానివల్ల కష్ట నష్టాలు విపరీతంగా ఉంటాయి కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని దాని దానికి తగినటువంటి శాంతి చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది మేము వల్ల చెట్లు పెరిగే చెట్ల వల్ల కాయలు వచ్చే కాయల వల్ల పనులు వచ్చా ఇవన్నీ తిన్న వద్ద వల్ల నీకు జ్ఞానం వచ్చా ఈ జ్ఞానం వచ్చిన తర్వాత నీ తల్లిదండ్రులు స్కూలుకో హై స్కూల్కో కాలేజీకో పంపించి చదువు చెప్పించారు నీకు ఉద్యోగం వచ్చింది నీ వయస్సుకి నీకు పెళ్లి చేశారు నీకు భార్య వచ్చింది ఎంతసేపు ఇప్పుడు కలుగుతున్న పిల్లలు ఇట్లా ఉన్నారు చదువుకోమంటే వినరు బతి పిల్లాడో కష్టపడో ఏదో రకం చెప్పు పిల్లలు చదివిస్తారు సరే చదువుకుంటారు ఉద్యోగం వస్తుంది ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి పెళ్ళి అంటే ఏరా పెళ్లి చేసుకోరా నాకు వద్దు ఎందుకనరా కాదురా వయసు పెరిగిపోతుందిరా నాకు వద్దు అసలు చేసుకోవచ్చా చేసుకుంటా ఎప్పుడు చేసుకుంటారా నాకు టైం కావాలి ఇట్లా ఇట్లా కాలం గడుపుతాడు కాలం గడిపిన తర్వాత మా ఊటి వాళ్ళకి వస్తారు వాళ్ళు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చామండి మా అబ్బాయికి పెళ్లి చేసుకోవాలంటే చేసుకోవట్లేదు ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుతున్నాడు అంటే నావటవాన్ని చూసి అయ్యా మీ అబ్బాయికి ఇదివరకు పెళ్ళి అయిపోయిందని చెబుతాను నేను పెళ్ళి అయిపో అమ్మ మా అబ్బాయి అట్లాంటి వాడు కాదండి చాలా మంచివాడండి జీతం తీసుకొస్తాడని మాకే ఇస్తాడు ఈ మధ్య కాస్త జీతం ఇవ్వటం లేదు వాడుకుంటున్నాడు జలసా చేస్తున్నాడు మంచి మంచి గుడ్డలు కొంటున్నాడు కానీ సగం కూడా జీతం అనట్లేదు కానీ వాటికి ఏ అలవాట్లేవంటారు ఏ అలవాట్లు లేకపోతే గట్టిగా నిలేసి మేము పెద్దవాళ్ళమైపోయినాం ఇవాళ రేపు చచ్చిపోతాం మేము చచ్చిపోయిన తర్వాత నీకు ఎవరినా దిక్కు నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే మంచి సంబంధం మనకు తెలిసిన వాళ్ళు నువ్వు చేసుకో అంటే వాడేమంటాడు నాకు మీరు చూసిన సంబంధం అక్కర్లేదు అదే ఏంటిరా నేను పెళ్లి చేసుకోను మరి పెళ్ళి నా ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటా నేను చెప్పిన అమ్మాయికి నేర్చి చేస్తే నేను పెళ్లి చేసుకుంటా లేకపోతే చూసుకొని ఉంటాను సేమితే జరిగింది వాడి తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారు వాడికి పెళ్ళి అయిపోయిందయ్యా అంటే పెళ్ళంటే శాస్త్రయుక్తంగా పెళ్లి కాలేదు కానీ అన్నీ అయిపోయినాయి అబ్బాయికి ప్రేమికురాలుంది అన్నీ గడిచిపోయినాయి పిల్లలు కూడా పుట్టారయ్యా వాడికంటే మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అన్నాడు సరే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాడు నాలుగైదు నెలలు అయిన తర్వాత వచ్చాడు ఆ పిల్లవాడి తండ్రి ఏజీ ఆఫీసర్ వా ఆ తండ్రి బాలసాలు నిజించారు ఆ తండ్రి పెళ్లిని చేయించాయి వారు నన్ను నమ్మలేరు కొడుకు మంచిదని చూసుకొని కొడుకు మీద ప్రేమతో కొడుకుని మాటలు నమ్మాడు కానీ నా మాట నమ్మలే నాలుగు నెలల తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడో పార్కులో కనపడతారు పార్కులో కడపడంగానే అంటే అమ్మాయి మాతో కాల్ కాలేజీలో చదువుకున్న అమ్మాయి మేము అంతా మాట్లాడుకుంటాం అంతేగాని ఏముండదు అదేందిరా మాట్లాడుకోవడం ఇద్దరు కలిసి నీకేం లేదు నీకేంద్రు నువ్వు చదువు చదువులే సంధ్య లేనిపో ఉన్నారు ఇంకా కాపేస్తే వీళ్ళు రోజూ కలిసి తిరుగుతూనే ఉన్నారు చివరికి ఏమిటని గట్టిగా అంటే నేను ఈ అమ్మాయిని అయితే చేసుకుంటా లేకపోతే చస్తాను ఇది పరిస్థితి ఆ పరిస్థితుల్లో వాడు వచ్చి నాతోయా నేను పొరపాటు మాట్లాడాను నా తప్పేను నా పిల్లవాడు ఇట్ట ఎదురుదీయాడు ఏం చేయముంటావు అంటే ఆ పిల్ల బాగా భా భాగ్యవంతులు కోటీశ్వరులు కోట్లు కొన్ని వందల వేల కోట్లున్నవాడు ఆ పిల్లని వాడు చేసుకుంటారు అని నమ్మకం లేదు మరి నువ్వు పో వాళ్ళు నడువు లేక వస్తానంటున్నాడు అన్నాడు అరే నువ్వు పోయి అడగవాకరా వీడియో తెలగ పిల్ల తల్లిదండ్రులు కమ్మ చౌదరి వాళ్ళు ఇష్టంగా ఉంటే బాగానే ఉంటుంది ఇష్టం లేకపోతే నువ్వు ఇంత బయటికి రావురా నీ పిల్లవాడు చేసిన తప్పు అన్న చివరికి అట్లా రెండు మూడు వేలు మెదలకుండా ఊరుకున్నారు ఆ పిల్ల వాళ్ళు నివేదించింది మేవాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా అన్నారు చివరికి తల్లిదండ్రులే వచ్చి మా అమ్మాయిని మెబ్బాయికి ఇస్తామయ్యా మరి అంత బీదవాళ్ళం అండి అంత వాళ్ళం కాదు మాకు ఇద్దరు ఆడపిల్లలే మాకు వేల కోట్లు ఉన్నాయి మీ పిల్లవాడిని పరిశీలించాం మీ పిల్లవాడు చాలా మంచివాడు మా పిల్లలు చేస్తాం అన్నారు మళ్ళీ అప్పుడు అప్పుడు కూడా వచ్చారు వచ్చిన తర్వాత వాడు అంతకుముందే వీళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా ఉన్నాయి చూపించుకున్నారు వీడు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించారు బాగానే ఉన్నాయో వాళ్ళు ఇష్టపడితే చేయమన్నారు చేశారు చేశారు వాళ్ళు ఆస్తులు కూడా బాగా వేసారు బాగున్నారు ఒకళ్ళేవో ఇట్లా అయినారు కొంతమంది ఏమవుతుంది ఇద్దరు ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు అంతకుముందు వీళ్ళే వాళ్ళు వాళ్ళే వీళ్ళు ఇక ఇంట్లోకి రాగానే నువ్వు బీటకు చదివా నేను బీటకు చదివా నేను ఇల్లు చెబుతాను అట్లా అనే లెవెల్లో ఉంటుంది పెళ్ళాం అత్తగారంటే లెక్కలేదు ఏంది మేము ఉద్యోగం చేస్తున్నావు నువ్వు వండిబెట్టు పోనీ వండి పెట్టిందనుకో నువ్వు సరిగా చేయటం అంట చేత కాదు చివరికి అట్లా జరిగి ఇట్లా జరిగి నీ అమ్మ వల్ల నా ఉంది కాబట్టి వేరే కాపురం వేదం తాతని వెళ్ళిపోతాడు వీడేం చేస్తాడు తల్లి మీద ప్రేమ ఎట్లా వదిలి వెళ్తానంటే వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పిల్లవాడి తల్లిదండ్రులు మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టుకి ఇచ్చి వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ కోట్లు మాకు ఇస్తే విడాకులు ఇస్తాం వీళ్ళ దగ్గర డబ్బులు లేవు వీళ్ళు విడాకులు ఇవ్వలేరు మరి విడాకులు ఇవ్వడానికి డబ్బులు లేవు వాళ్ళు విడాకులు ఇవ్వరు ఈవేమో బాగా మంచి వర్తనగల మనిషి ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలో తెలుసు ఆమెకు కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి ఇవాళ మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకటం కష్టంగా ఉంది వీడికి ఏమో పెళ్లి కాదు ఆమెకి పెళ్ళితో అవసరం లేదు చివరికి వాడు ఏది బారైపోయి వాళ్ళకి యాభై ఏళ్ళు వచ్చి వాడి పెళ్లి కాలే పోనీ కోర్టులో విడాకులు ఇచ్చారా విడాకులు ఇవ్వలేదు జీవితాలు స్పాయలు అయిపోతున్నాయి ఇది కాకుండా ఇంకో విషయం చెప్పట మరి పెళ్లి చేసుకుంటారు పెళ్లి చేసుకోగానే ప్రేమ ఎక్కువగానే ఉంటుంది ఈ ప్రేమ ఎంతవరకు కొన్నాళ్ళ పాటే ఒక పిల్ల పుట్టేంతవరకే కాస్త ఆమెకు ఆపరేషన్ చేసి ఆ పుట్టిన బిడ్డను తీసేవడికి ఆ కాస్త శక్తి తగ్గుతుంది ఈయన చెప్పిన మాట ఆమె ఏందో చివరికి ఉద్యోగం చేసే తోట ఈయనతో పాటు ఇంకొక ఉంటుంది మగ్గు నోజులు పెట్టిన ఆమె ఆమె ఈ నెంబర్ పడుతుంది ఈమె ఆయన కలుస్తారు చివరికి అదేమంటే అంటే నీవు నాకు అసలు అక్కర్లే వెళ్ళిపోంటాడు చివరికి వీడు దాంతో ఉంటాడు చేసుకున్న బాధ్యకి ఇద్దరు పిల్లలు ఉంటారు ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది ఈ పిల్లలేమో నాయనమ్మ తాత దగ్గర ఉంటారు తల్లిదండ్రులు ఏం చేస్తారమ్మా ఇన్నాళ్ళు ఎట్లాగో నువ్వు పెళ్లి చేసుకో ఓ సంబంధం చూసి పెళ్లి చేస్తారు సరే ఆమె పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉంటుంది ఈయనకు పుట్టిన పిల్లలు నాయనమ్మ తాత దగ్గర పెరుగుతూ ఉంటారు ఈయన దగ్గర డబ్బులు మొత్తం అయిపోయేంతవరకు రెండో భార్య కొత్తగా కలిసిన ఆమె బాగా శుభ్రంగా గుంజుకొని తిని అంతా అయిపోయిన తర్వాత పోరా నువ్వు ఎవడే ఉంటుంది శాస్త్రం జరుగు ముతుక శాస్త్రం ఉన్నది పోయా ఉంచుకున్నది పోయేట ఉన్న భార్య చక్కగా పిల్లల్ని కానీ చక్కగా ఉన్న భార్యతో వైరం పెట్టుకొని వేరే భార్యను పోగొట్టుకొని పోద్ధి వచ్చినప్పుడు వస్తుందంటే ఆమె ఇంకో పెళ్లి చేసుకుంటే ఇవే దాన్ని ఇవ్వబోయా నీ ఉద్యోగం బాయా నీ పిల్లలు అనాథరైపోయినారు నువ్వేమైనావు శుభ్రంగా తాగుడికి తాగుడు కలవాడబడ్డావు అయిపోయినావు చూడండి ఎంత చిరుపో చూడండి మరి పెళ్ళి చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండాలి పరాయి ఉండటం వల్ల నీ పిల్లల న్యాయం అయిపోయినారు నీ తల్లిదండ్రులు అన్యాయం అయిపోయినారు ఇటువంటి మహాపాపాలు చేసిన వాళ్ళకి ఎన్ని గ్రహశాంతులు చేస్తే మంచి జరుగుతుంది అది ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి నేను ఎవరిని గురించి కాదని చెప్పేది ఎవరో చేశారని కాదు చెప్పేది ఇట్లా జరుగుతుందో లేదో మీరు బాగా ఆలకించండి చూడండి రాయలు కూడా ఏం చెబుతున్నారు కోర్టు నిండా అవే కేసులు పెరిగిపోయినాయి ఇది పరిస్థితి ఈ పరిస్థితి వల్ల చాలా కష్ట నష్టాలు ఎక్కువ అవుతున్నాయి దీనివల్ల స్వార్థం ఎక్కువైపోతుంది ఎవరికి వాళ్ళ స్వార్థం డబ్బులు సంపాదిస్తే ఎక్కువ సంపాదించుకోవాలి ఎక్కువ మూట కట్టుకోవాలి ఒక ఈ డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి నీ భార్య ఆగారు ఇంకా నలుగురితో కలిసి తిరగాలి పది మందితో తిరగాలి ఇట్లా తిరిగితే వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా నేను శుభ్రంగా గొరుగుతారు ఇట్లాంటి పరిస్థితుల్లో సంపాదన ఉండి అన్నీ ఉండి భ్రష్త్వం బట్టి దిక్కులేని వాళ్ళై తాగి రోడ్ల మీద పడి ప్రాణాలు విడుస్తున్నారు ఎంత అభివృద్ధికి రావాల్సిన వాళ్ళు ఎంత చేయనారో ఆలోచించండి అటువంటి వాళ్ళని చూచి వాళ్ళకి బుద్ధి చెప్పటమే కాక మీరు కూడా అపస్వయమైన దారికి పోకుండా ఉండి బాగుండటా అని చెబుతూ ఉన్నాను ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గృహస్థితులు బాగాలేవు దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది స్వస్తి